హలో అండి అందరికీ. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్ గా చేసుకున్నాను. ఈ రోజు ఇంట్లో పూజ చేయకూడదండి, అందుకని దేవుడికి పూజ చేసిన వీడియో అయితే ఏమీ షేర్ చేయలేకపోతున్నాను. వాకిట్లో ముగ్గు అయితే వేశాను. ముగ్గులో పసుపు కుంకుమ కూడా వేయలేదండి, అంటుకోకూడదు కదా అని చెప్పేసి జస్ట్ పువ్వుల వరకు వేశాను. బోసిగా అలా ఏం వదిలి పెడతానులే అని చెప్పేసి. ఈ రోజు పొద్దున్నే టిఫిన్ వచ్చేసరికి గారెలు చేశానండి. మధ్యాహ్నం లంచ్ లోకి పులిహోర దద్దోజనం చేశాను. పండగ వచ్చిందంటే మా ఇంట్లో ఇవి కంపల్సరీ ఉంటాయి, మిగిలినవి ఏమున్నా లేకపోయినా. నేను వంట కూడా ఏమీ చేయలేదండి, ఎందుకంటే మా ఆయన ఎలాగో పని ఉందని చెప్పేసి బయటకు వెళ్ళిపోయారనమాట. నేను పిల్లలు మాత్రమే ఉన్నాను. మా వరకు అయితే ఇవి సరిపోతాయి అని చెప్పేసి ఏమీ చేయలేదు. మనం ఇంట్లో నువ్వుల నూనెతో దీపం పెట్టుకోకూడదు, కానీ క్యాండిల్స్ మాత్రం వెలిగించుకోవచ్చు అనమాట. అందుకని ఇక్కడ ఏదో ప్రయోగం చేస్తున్నాను కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. కొవ్వొత్తిని కరిగించి కోకో మూతలు ఉంటాయి కదా, అందులో పోసేసి దాంట్లో ఒక ఒత్తి పెట్టి వెలిగించాను. గాలికి అసలు ఏమీ ఉండలేదండి. సాయంత్రం మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు క్రాకర్స్ ఇవి కాల్చడం అంటే. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.